చెప్పండి.
అవును.
కాబట్టి అందరూ కూడా సిగ్గుపడకుండా మన హక్కుని మనం జాగ్రత్తగా సమన్వయంతో అడగడానికి ప్రయత్నించండి.
అవును. అవును.
బ్రదర్ రండి.
అవును. ఓకే. హ్మ్. ఆ! హ్మ్. అర్థమైంది. హ్మ్. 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 హ్మ్.
జై ఆదివాసీ, సాధిద్దాం సాధిద్దాం.
ఎవరు ఏమనుకోకండి దయతో. హంబుల్ రిక్వెస్ట్. నిజంగా నేను చాలా పెయిన్ఫుల్ గా నేను మాట్లాడాను చెప్పాలి. ఐఎమ్ చాలా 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 పెయిన్ఫుల్. ఎంత పెయిన్ అంటే ఆ షుగర్ లెవెల్ వచ్చేసి 594 అండి. షుగర్ లెవెల్ ఎనీ డాక్టర్ 594 sugar level పెట్టుకుంటూ నేను మాట్లాడేది ఎందుకు తెలుసా? హార్ట్ అటాక్ పేషెంట్ వచ్చేసింది. కానీ అలాంటి సిచ్యువేషన్ కూడా టాబ్లెట్లు పట్టుకొని వెనకాల వేసుకొని తిరుగుతూ నేను మాట్లాడుతున్నాను. ఒకే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒకే ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు నిశ్శబ్దంగా నిశ్శబ్దంగా ఉండిపోతే కష్టం. హిట్లర్ ఒకటే చెప్పాడు, హిట్లర్.